అందరికీ నమస్కారం అండి. నా పేరు పెనుబోయిన మహేష్ యాదవ్. నేను ఏలూరు జిల్లా తెలుగుదేశం పార్టీ విద్యార్థి విభాగం జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. మరి గత 2 రోజుల క్రితం వైఎస్ఆర్సిపి దొంగల ముఠా ఏదైతే ఉందో మరి ఫీజు పోరని చెప్పి ఒక కరపత్రం విడుదల చేయడం జరిగింది. 5వ తారీఖున కలెక్టరేట్ల వద్ద మరి ఫీజు పోరని ఒక కార్యక్రమం చేస్తారంట. ముందర మీరు ఏవైతే 2024 మీరు దిగే నాటికి ఏవైతే ఎన్నైతే బిల్లులు ఉన్నాయో ఆ బిల్లులన్నీ కూడా ఎంత ఉన్నాయో చెప్పి మరి మీరు ఫీజు పోరుకి వెళ్ళాలని చెప్పి నేను వైసీపీ నాయకులకు తెలియజేస్తున్నా. ఎందుకంటే మరి ఆనాడు మరి మొన్న మాట్లాడుతూ మరి జోగి రమేష్ గారు అంటున్నారు, ఎవరైతే మరి ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా చదువుకున్నారో వాళ్ళందరికీ ఏదో భిక్ష అని చెప్పి అంటున్నాడు రాజశేఖర రెడ్డి గారు. భిక్ష అని ఉద్యోగాలు కానివ్వండి, వాళ్ళు చదువుకున్నది కానివ్వండి, ఏంటి భిక్ష? వాళ్ళు ఏమన్నా భిక్షాటం చేసుకుంటున్నారా? వాళ్ళు ఏమన్నా ఇది అవుతున్నారా? వాళ్ళు కష్టపడి చదువుకుని వాళ్ళు ఉద్యోగాలు తెచ్చుకుంటే మీరేసిన భిక్ష ఏముందని చెప్పి నేను వైసీపీ నాయకులను అడుగుతున్నాను. అలాగే మరి ఏవైతే మరి కొత్తగా ఈయనే విద్యా దీవెన అని చెప్పి ఈయనే ప్రస్తుతం ఈ 2019లోనే విద్యా దీవెన అని చెప్పి విద్యార్థులకి ఈయనే స్కాలర్షిప్లు ఇస్తున్నట్టు పెద్ద కలరింగ్ ఇచ్చి ఫోటోలకి పేపర్లకి మరి పరిమితం అయ్యారు. ఎందుకంటే మరి ఫీజు రియంబర్స్మెంట్ అని చెప్పి గతంలో కూడా మరి ఆ పథకం ఉంది, కానీ ఆ పథకాన్ని పేరు మార్చి విద్యా దీవెన అని చెప్పి వసతి దీవెన అని చెప్పి మరి పిల్లలందరినీ కూడా మరి తల్లిదండ్రుల ఖాతాల్లో డబ్బులు వేస్తా అని చెప్పి మరి వేయకుండా అరకొరగా వేసి పిల్లల్ని, పిల్లల తల్లిదండ్రుల్ని మరి ఎంతోమందిని ఇబ్బంది పెట్టిన మరి చరిత్రహీనుడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఎందుకంటే మరి 2022లో కనుక చూసుకున్నట్లయితే మరి విజయనగరంలో ఓ యువతి పోలీస్ స్టేషన్ ముందల మరి డబ్బులు పడలేదని చెప్పి కాలేజీలో ఫీజు అడుగుతున్నారని చెప్పి ఆత్మహత్య పాల్పడింది నిజం కాదా అని చెప్పి మేము ఈ వైసీపీ నాయకులను అడుగుతున్నాం. అలాగే విజయవాడలో ఓ యువకుడు మరి 60,000 రూపాయలు ఫీజు కట్టాల్సి వస్తే మరి ఆ రోజు ఆయన ఫీజు కట్టంది ఎగ్జామ్స్ రాయనివ్వని చెప్పి మరి మీరు యాజమాన్యాలు ఇబ్బంది పెట్టింది కాదు, నిజం కాదా అని చెప్పి మిమ్మల్ని మేము అడుగుతున్నాం. అలాగే నెల్లూరులో నర్సింగ్ విద్యార్థులు మరి 30 మందిని మరి ఎగ్జామ్లకి వెళ్ళనివ్వకుండా మరి మీ ప్రభుత్వంలో ఆపింది నిజం కాదా అని చెప్పి మేము మిమ్మల్ని అడుగుతున్నాం. మరి ఇలాంటి సంఘటనలు ఎన్నో మరెన్నో మరి ఉన్నాయని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాం. మరి ముందర ఇవన్నిటికి సమాధానం చెప్పిన తర్వాత మీరు ఫీజు పోరు కార్యక్రమానికి వైసీపీ ముఠ దొంగల ముఠ వెళ్ళాలని చెప్పి మేము వారికి తెలియజేస్తున్నాం. మరి ఏదైతే మరి గతంలో 2014 నుంచి 19లో చూసుకున్నట్లయితే మరి దాదాపుగా 16 లక్షల మంది విద్యార్థులకి ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది అని చెప్పి తెలియజేస్తున్నాం. మరి మీరు ఎంతమందికి ఇచ్చారని చెప్పి ఫీజు రియంబర్స్మెంట్ పేరు మార్చి ఇచ్చినటువంటి విద్యా దీవెన కేవలం మీరు 9 లక్షల మందికే మరి ఇవ్వడం జరిగింది. మరి ఇవన్నీ కూడా వాస్తవాలన్నీ కూడా బయట పెట్టిన తర్వాత మీరు ఈ ఫీజు పోరు కార్యక్రమం చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. మరి ఏదైతే మీరు 2024లో ఎంతైతే బకాయిలు మీరు మిగిల్చారో అవన్నీ కూడా బయట పెట్టాలి. దాదాపుగా 4000 కోట్ల రూపాయలు వసతి దీవెన కానివ్వండి, విద్యా దీవెన కానివ్వండి, మీరు విద్యార్థులకి కాలేజీలకి ఇవ్వాల్సిన బకాయిలు నిజమా కాదా అని చెప్పి మేము మిమ్మల్ని అడుగుతున్నాం. మరి ఎంతోమంది విద్యార్థులు <clears throat> degree పూర్తయ్యి మరి సర్టిఫికెట్లు తీసుకోకుండా మరి పీజీ మరి డిగ్రీ విద్యార్థులు కానివ్వండి, ఇంజనీరింగ్ విద్యార్థులు కానివ్వండి, నర్సింగ్ విద్యార్థులు కానివ్వండి, వీళ్ళందరి క్షోభ వాళ్ళ తల్లిదండ్రులకి మానసిక క్షోభకు గురి చేసింది మీ ప్రభుత్వం కాదా అని చెప్పి, గత ప్రభుత్వం కాదా అని చెప్పి మేము మిమ్మల్ని అడుగుతున్నాం వైసీపీ ముఠాని. మరి పిల్లలు కానివ్వండి, పిల్లల తల్లిదండ్రులు కానివ్వండి, మీరు ఏ మాత్రం కూడా భయపడాల్సిన అవసరం లేదు. మరి మన ప్రభుత్వం వచ్చింది, చంద్రన్న ప్రభుత్వం వచ్చింది. మరి లోకేష్ బాబు గారు మీకు ఒక అన్నగా, ఒక సోదరుడిగా మీకు అండగా ఉంటారని చెప్పి మేము తెలియజేస్తున్నాం. మీరు ఎవ్వరు కూడా ఒక్క రూపాయి కూడా మరి కట్టకుండానే ఏదైతే అన్నీ కూడా మీకు ఏవైతే బకాయిలు ఉన్నాయో అవన్నీ కూడా మరి చంద్రన్న ప్రభుత్వం, లోకేష్ బాబు గారు మరి విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు, వారు కాలేజ్ యాజమాన్యాలతో మాట్లాడి మీ సర్టిఫికేట్లు కానివ్వండి అన్నీ కూడా మరి ఇప్పించడానికి మిమ్మల్ని ఎటువంటి ఇబ్బందులు మరి పడకుండా మరి ఆయన చూస్తున్నారని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఏ ఒక్క విద్యార్థికి కూడా అన్యాయం జరగకుండా చూసే బాధ్యత మా ప్రభుత్వాన్ని అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ముందల మీరు కనుక ఒకవేళ ఫీజు పోరు కార్యక్రమం చేయాల్సి ఉంటే మీ ప్రభుత్వంలో ఎంత బకాయిలు పెట్టారో, మీరు ఎంత మోసం చేశారో అవన్నీ చెప్పిన తర్వాత మీకు చిత్తశుద్ధి ఉంటే కనుక రేపు 5వ తారీఖున మీరు ఫీజు పోరు కార్యక్రమం చేయాలని చెప్పి మేము తెలియజేస్తున్నాం. మరి విద్యార్థులు కానీ విద్యార్థుల తల్లిదండ్రులకు కానీ నేను మరోసారి మనవి చేస్తున్నా, మీరెవ్వరూ కూడా ఫీజు రియంబర్స్మెంట్ ప్రతి రూపాయి కూడా మరి గత ప్రభుత్వంలో ఉన్న బకాయిలు కానీ అన్నీ కూడా మరి కట్టే బాధ్యత మన చంద్రన్న ప్రభుత్వానిది, లోకేష్ బాబు గారిది. మీ సర్టిఫికెట్లు ఏమైనా ఉన్నా సరే మాకు తెలియజేస్తే కనుక మేము ఇప్పిస్తామని చెప్పి మీకు తెలియజేస్తున్నాం. అలాగే ఇంకా ఏవైనా సరే విద్యార్థుల సమస్యలు కానివ్వండి, ఏ ఉన్నా సరే మరి తీర్చడానికి స్వయంగా మరి లోకేష్ బాబు గారు మరి విద్యార్థులకి అన్ని విధాలకు కూడా అండగా ఉంటాయని చెప్పి తెలియజేస్తున్నారు. మరి మొన్న చాలా దురదృష్టకరమైన సంఘటన నారాయణ కాలేజీలో జరిగింది. మేము కూడా చాలా బాధపడుతున్నాం. మరి అలాంటి సంఘటనలు విద్యార్థులు అలాంటి వాటికి మరి మీరు చాలా దూరంగా ఉండాలి. ఏదైనా ఉంటే పెద్దలు ఉన్నారు, తల్లిదండ్రులు ఉన్నారు, వారికి తెలియజేయాలి తప్ప మీరు అలాంటి అగత్యాలు పాల్పడొద్దని చెప్పి మేము తెలియజేసుకుంటున్నాం. మీకు అతనికి కూడా మేము ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం, ఆ కుటుంబానికి కూడా. మరి అందరికీ కూడా నమస్కారం.
ముందుగా అందరికీ నమస్కారం. నేను వింధ్యా పిల్లారిశెట్టి. అందరికీ తెలుసు లాస్ట్ ప్రభుత్వం ఏవైతే చేసినాయో అన్నీ అని. స్టూడెంట్స్ చాలా ఇబ్బంది పడ్డారు. దానివల్ల ప్రతి స్టూడెంట్ ఎగ్జామ్కి వెళ్ళే ముందు కరెక్ట్గా ఎగ్జామ్ ముందు వాళ్ళని ఎగ్జామ్ మీరు రాయడానికి వీల్లేదు అని ఆపేశారు. ఎందుకంటే ఫీజులు చెల్లించలేదు అని. ఫీజులు ముందుగా జగన్ ప్రభుత్వం చెల్లిస్తాము అని చెప్పి మాట ఇవ్వడం వల్లే కదా వాళ్ళ పేరెంట్స్ ముందుగా కట్టలేదు. వాళ్ళు ముందుగానే కట్టము అని చెప్పుంటే వీళ్ళు ముందుగా జాగ్రత్తలు తీసుకుని రాసేవారు. వాళ్ళు ఎగ్జామ్స్ ఆపేయడం జరిగింది, వాళ్ళు లాస్ట్ సర్టిఫికేట్స్ ఇవ్వకపోవడం జరిగింది. దానివల్ల చాలామంది ఉద్యోగాలు కూడా వెళ్ళలేకపోతున్నారు. ఇవన్నీ జరుగుతున్నాయి. కానీ వాళ్ళ ప్రభుత్వంలో చేసినవన్నీ కప్పిపుచ్చుకుని ఇప్పుడు ముందుకొచ్చి ఫీజు రియంబర్స్మెంట్ గురించి వచ్చి ఏదో ప్రోగ్రామ్ చేద్దామని ముందుకు వస్తున్నారు. వాళ్ళు ప్రోగ్రామ్ చేసే కన్నా ముందు ఫస్ట్ నేను అందరిని అడుగుతున్నా, మీరు చేసినవన్నీ కరెక్టేనా? మీరు చేసినవన్నీ కరెక్ట్ అయితే మీరు వచ్చి అడగడానికి సరిపోతారు. మీరు చేసినవి ఏది కరెక్ట్ కాకుండా ఇప్పుడు వచ్చి అడిగితే ఎలా ఉంటుంది మీరు?